మీరు కాపాడేటువంటి గౌరవం అని చెప్పేసి కూడా నేను సందర్భంగా సందర్భంగా చేస్తున్నా ముఖ్యమంత్రి గారు ఒక అధికారిని పట్టుకుని దుర్భాషలాడుతూ రే నీ అంత చూస్తా నువ్వు కాసుకో నీ మీదే కేసు పెడతా ఐపీఎస్ అధికారిని బెదిరిస్తున్నాడు ఒక ఒక చిన్న మున్సిపల్ కమిషనర్ ఒక తాడిపత్రిక చెందినటువంటి మున్సిపల్ చైర్మన్ అంటే మరి మీరు మరి ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు మరి మీరు ఇచ్చినటువంటి హామీలని అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజున ముఖ్యమంత్రి మీద ఉన్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఒక్క అధికారి కాదండి ప్రతి అధికారి మీద నోటికొచ్చినట్టు మాట్లాడతాం మరి ఇలా చేస్తూ ఉంటే ఏ అధికారులు కూడా ఇంకా దాడి ఇది లేదు భయప్రాంతలకు గురి చేస్తున్నారు ఎక్కడ వాళ్ళ మీద దాడి చేస్తారో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు ఎక్కడ వాళ్ళ మీద దాడి చేస్తారో మేము నీతిగా నియమంగా పనిచేస్తే ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు ప్రాణాలర్పిస్తామేమో అనే భయంతో పనిచేస్తున్నారు వాళ్ళు నీతి నియమంగా పనిచేయడం తప్ప అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోసం చేస్తున్నా ప్రభుత్వాన్ని ఈ కూటమి ప్రభుత్వంలో అధికారులకి ఉద్యోగులకి రక్షనే కరువైతున్నది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మహిళకి వాళ్ళ యొక్క హస్బెండ్ చనిపోయిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలతో సతమతం అవుతూ ఏమి చేయాలని దిక్కు తోచక తల్లిదండ్రుల వద్దకు పోయి కూలి పనులు చేసుకుంటూ కాలము గడుపుతున్నటువంటి సమయంలో ఒక ఇద్దరు పిల్లలు ఆమెకున్నారు ఆమె ఆరో తరగతి చదువుతా ఉంది ఆమెను ఏదైనా ఒక హాస్టల్లో చేర్పించి ఒక స్కూల్లో చేర్పించి చదువు చెప్పించుకున్నాము చాలా కష్టంగా ఉంది ఫైనాన్షియల్ గా అని చెప్పేసి ఆమె బాధతో ఉన్నటువంటి సమయంలో ఆ మండలంలో బ్రహ్మ సముద్రం మండలంలో కేజీబీవీ అనేటువంటి ఆ యొక్క కస్తూరిబా బాలిక బాలికల విద్యాలయాల్లో చేర్పించేదానికి ఆమె అంతా కూడా ఆ సర్టిఫికేట్స్ అవన్నీ తయారు చేసుకున్నటువంటి తరుణంలో ఒక టీడీపీ లీడర్ అక్కడ బయలుదేరి అమ్మా నేను మీకు సహాయం చేస్తా మీ పాపకు సీట్ ఇప్పిస్తా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ మండల కన్వీనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా యొక్క అనుచరు నాకు తెలిసిన వాడు ఆయనతో చెప్పి మీకు సీట్ ఇప్పించేస్తాను అని చెప్పేసి ఆమె ఆమె చెప్పాడు ఆమె మరి నమ్మి ఏదో సహాయం చేస్తాడనుకుంటే సహాయం అనుకొని ఫోన్ నెంబర్ తీసుకున్నాడు నీకు సహాయం చేస్తానని అయితే ఆ ఫోన్ నెంబర్ తీసుకుని చెంది చెందినటువంటి ఒక మహిళ హిందూపూర్ ప్రభుత్వాసుపత్రిలో శానిటేషన్ వర్కర్గా పనిచేస్తూ ఉండేది ఆ మహిళను అక్కడ ఆ ఆ యొక్క వర్కర్గా అక్కడ ఆ ఆ యొక్క వర్కర్గా గంగాధర్ అనేటువంటి టీడీపీ చెందినటువంటి ఒక చింటు అలియా చింటు ఆ ఉద్యోగం నుంచి తొలగించేశాడు తొలగించేసిన తర్వాత ఇంకొక నాయకుడు బయలుదేరాడు టీడీపీకి చెందినటువంటి నాయకుడు అక్కడ ఆయన బయలుదేరి నీకు తీసేసినటువంటి ఉద్యోగం ఇవ్వాలంటే మేము చెప్పినట్టుగాను నడుచుకోవాలి ఎవరైతే నేను తీసేసాడో గంగాధరు నేను కలిసి నీకు ఉద్యోగిస్తాం ఉద్యోగము మళ్ళా తిరిగి కల్పిస్తాం అయితే మేము చెప్పినట్టుగా మాతో నువ్వు రావాలి అనేటువంటిది అది కూడా ఎక్కడ మీరు ఏమి నాయకులు అని అడుగుతున్నా ఈ సందర్భంగా నేను ఒక మహిళ చిన్న తరగతి చెందినటువంటి ఒక మహిళ ఉద్యోగం కోల్పోతే ఆ ఉద్యోగం కోసము మీరు ఆమెతో ఈ విధంగా ప్రవర్తిస్తారా అది కూడా హిందూపూర్ ఈ రోజున బాలకృష్ణ గారు మరి ఏదైతే ఉన్నారో ఆ యొక్క నియోజకవర్గం అది అటు చేసి అటు చేసి వాళ్ళ యొక్క పిఏ దగ్గరకు కూడా ఇష్యూ వెళ్ళింది ఆ పిఏ గారు మరి ఏం చేశారో ఏమో తెలియదు కానీ అది కూడా అంతా కూడా వైరల్గా మరి సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది ఈ రోజున అంటే మహిళల పట్ల ఎంత గౌరవంగా నడుచుకుంటున్నారో ఈ టీడీపీ చెందినటువంటి నాయకులు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వీళ్ళందరికీ మరి వీళ్ళందరి మీద మరి ప్రభుత్వం తరఫున తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఈ కుటుంబ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా మరి ఉద్యోగుల మీద ఈ మధ్యన ఫ్రీక్వెంట్ గా జరుగుతున్నటువంటి యొక్క దాడుల్ని మరి నివారించాల్సినటువంటి బాధ్యత కుటుంబ ప్రభుత్వం మీద ఉంది మరి ఈ యొక్క పెద్ద తరగతి ఉద్యోగస్తుల మీద జరుగుతుంటేనే ఏమీ చేయట్లేదు చిన్న తరగతి మీద ఎంతో జరుగుతూ ఉన్నాయి అవన్నీ కూడా ఎక్కడా లెక్కకు రావట్లేదు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఉద్యోగులంతా ఉద్యోగస్తులంతా కూడా చూస్తూ ఉన్నారు మరి దీని మీద వారి తగు చర్యలుగా తీసుకోకపోతే ఉద్యోగులంతా కూడా తిరగబడేటువంటి రోజు ఆసనం అవుతా ఉన్నది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా